విజయవాడలో కురిసిన భారీ వర్షానికి కాలనీలన్నీ జలమయమయ్యాయి. నగరంలోని పలు అపార్ట్మెంట్లు సెల్లార్లలోకి వరద నీరు పోటెత్తింది. దీంతో జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. వరద సెల్లార్లలోకి నీరు రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాము అందిస్తారు.
కూడా జలమయం అయిపోయాయి. దానివల్ల అపార్ట్మెంట్ల లోపలికి నీళ్లు వెళ్ళిపోయి అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయిన నీళ్ళని అడ్డుకోవడానికి మనం చూడొచ్చు. అక్కడ అటువైపు కనుక చూస్తే అక్కడ ఆయన అటు అడ్డంగా పెట్టుకుని దానికి అపార్ట్మెంట్ లోపలికి నీళ్లు వెళ్లకుండా అక్కడ అడ్డంగా ఒక దీన్ని కట్టి కూడా అడ్డంగా నిలబెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సార్ చెప్పండి, ఎట్లా అంటే ఇక్కడ పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుందా? ఏమైనా అంటే ఇంత వాన పడడం వల్ల ఇలాంటి పరిస్థితి ఉందా?
లేదండి, గత పది సంవత్సరాల్లో నేను చూసినప్పుడు ఎప్పుడు ఇంత వర్షం లేదండి. ఇది ఫస్ట్ టైం. అసలు ముప్పై సంవత్సరాల లోపల ఎంత వర్షం ఎప్పుడు లేదట. ఉన్నా కూడా లోపలికి వచ్చిన పరిస్థితులు లేవు. ఇంత వాటర్ దాకా లోపలికి. ఇప్పుడు మా అపార్ట్మెంట్, మా ఫ్లాట్లకి ఇంట్లోకి వాటర్ వచ్చేసినాయి. మాది భాగ్య అపార్ట్మెంట్, ఇక్కడ నాలుగో అపార్ట్మెంట్ ఇది.
వచ్చేస్తుంది. ఓకే, బెడ్రూమ్లో వాటర్ వచ్చేసింది.
మాకు బెడ్రూమ్లోకి వాటర్ వచ్చేసినాయి. అలాగే మా ఎదురు అపార్ట్మెంట్ మొత్తం సెల్లార్ మొత్తం మునిగిపోయింది.
ఓకే,
నాలుగు కార్లు మొత్తం వాళ్ళ కార్లు మొత్తం దేనికి పనికి రాకుండా పోతాయండి.
పనికి రాకుండా పోతాయి.
అది ఇప్పుడు ఇంజిన్ ఇంజిన్ పెట్టి తోడుతున్నారండి మొత్తం నీళ్ళు కూడా, మొత్తం నీళ్లు మొత్తం తోడుతున్నారు.
మొత్తం ఇంజిన్ పెట్టి తోడుతున్నారు మొత్తం అంతా.
మధ్య మధ్య ఉదయం పదకొండు గంటల బాగానే ఉందండి. పదకొండు నుంచి మొత్తం ఉధృతి పెరిగిపోయి మా బెడ్రూమ్లోకి మొత్తం నీళ్లు వచ్చేసినాయి. మా వాషింగ్ మిషన్ చెడిపోయినాయి. దాదాపు ఫ్రిడ్జ్లు కూడా నీళ్లు వచ్చేసినాయండి.
ఓకే,
ఇంకా మధ్యాహ్నం కొంచెం నాలుగు గంటలు కొంచెం తెరపించింది. కొంచెం తెరపించాక నీళ్లు కొద్దిగా ఫ్లో తగ్గింది. ఇప్పుడు
అటు ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం మనం.
ఇది మొత్తం ఒక మా అపార్ట్మెంట్ అండి ఇది.
అపార్ట్మెంట్ లోపలికి వెళ్తే కనుక మొత్తం సెల్లార్ అంతా కూడా ఇదిగో నిలబడి ఉండిపోయింది.
ఇది మొత్తం ఇది ఇందాక రఘు గారి ఫ్లాట్ ఇది. రఘు గారి వాళ్ళ ఇల్లు మొత్తం నీళ్లు లోపలికి వెళ్ళిపోయినాయండి.
ఇది లోపలికి మొత్తం అంతా కూడా నీళ్ళంతా కూడా లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది.
అది మా ఫ్లాట్ అండి, కింద మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయండి.
ఆ లోపలికి చూస్తే ఫ్లాట్లోంచి నీళ్లు తోడుకున్న తర్వాత పరిస్థితి మనం ఇప్పుడైతే చూస్తున్నాం.
మా ఫ్లాట్ అండి మొత్తం.
ఇంత దారుణంగా నీళ్లు ఎత్తిపోసుకోవాల్సిన పరిస్థితిని ఎలా అనిపిస్తుంది?
అంటే ఇది దీన్ని ఎవరు ఏం చేసే పరిస్థితి అండి. ప్రకృతి వైపరీత్యము ఇప్పుడు ఒక్కసారిగా వచ్చేసింది, ఓవర్ నైట్ వచ్చేసింది. ఓవర్ నైట్ వచ్చేసినప్పుడు గవర్నమెంట్లోనే ఏం చేయలేని పరిస్థితి ఒక్కసారిగా. ఎందుకంటే ఇప్పుడు నాలుగు వందల మంది ఉన్న చోట ఇప్పుడు నాలుగు నలభై వేల మంది ఉన్నాము. ఇప్పుడు దానికి తగ్గట్టు ఈ డ్రైనేజ్ సిస్టమ్ కూడా పెరగలేదు. ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం వేసిన డ్రైనేజ్ సిస్టమ్ కొత్తగా ఎవరు ఉన్నదాన్ని ఏదో సెర్చ్ చేస్తున్నారు కానీ కొత్తగా డ్రైనేజ్ సిస్టమ్ ఏమి పెరిగింది ఏం లేదండి. ఇప్పుడు
ఎవరు కూడా ఇండ్లల్లోకి వెళ్ళాలంటే కూడా భయపడేటటువంటి పరిస్థితులాగా ఇక్కడ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ చూద్దాం మనం ఇంకొక అపార్ట్మెంట్. అక్కడ చూస్తే కనుక అక్కడ నీళ్ళని మోటార్తో తోడుతున్నారు. మోటార్ పెట్టి తోడుతున్నటువంటి పరిస్థితి. ఇంత మోటార్ పెట్టి తోడుతున్నప్పటికీ కూడా అంటే లోపలికి మొత్తం అంతా నీళ్లు వెళ్ళిపోతే దాన్ని మొత్తం అంతా బయటికి తోడితే అవి మళ్ళీ లోపలికి వెళ్లకుండా ఉంటాయా? అంటే అపార్ట్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్గా పాత కన్స్ట్రక్షన్స్ కూడా కొంత ఇక్కడ కారణం కావచ్చు. ఇంకొకటి మొత్తం అంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి కంప్లీట్గా కూడా ఈ రోజు పడ్డ కుండపోత వర్షానికి, భారీ వర్షానికి మొత్తం అంతా కూడా నీళ్లతో నిండిపోయి అపార్ట్మెంట్స్ కానీ ఇల్లు కానీ మొత్తం అన్ని కూడా మునిగిపోయాయి. మనం చూడొచ్చు, కింద సెల్లార్ అయితే అసలు కనిపించట్లేదు. అది సెల్లార్ రోడ్డు ఉందా అన్న విధంగా కూడా తయారైపోయింది పూర్తిగా.
కంప్లీట్గా ఇక్కడ సెల్లార్ రోడ్డు ఉందా అని అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ చూస్తే కనుక ఇది ఏమండి, ఇది సెల్లారేనా?
సెల్లారే సెల్లారే ఏం లేదండి, కనిపించట్లేదు.
సెల్లారేనా ఉందా అసలు? ఇప్పుడు కనిపిస్తుందా సెల్లార్? ఏం కనిపించట్లేదు.
అవునవును, అవు ఏముండదండి మార్పు, ఇంకా ఎక్కువ వస్తాయండి, లోపల కూడా వస్తాయి.
వాన పడితే ఇదే పరిస్థితి, ఏమైనా మార్పు ఉంటుందా?
ఇందాక అక్కడ దాకా ఉన్నాయి, ఇప్పుడు మరి ఇక్కడ దాకా పోయినాయి కొంచెం.
ఇప్పుడు దాకా పోయినాయి.
అవి లాగించాలి మళ్ళీ నీళ్ళన్నీ.
మరి ఇప్పుడు వీళ్ళు ఎదురుగుండా తోడేస్తున్నారు కదా, ఆ నీళ్ళన్నీ వచ్చేస్తాయిగా మరి.
వస్తున్నాయండి మరి తప్పదుగా. తర్వాత అవి అయిపోతే కనుక ఇలా లాగిస్తారేమో,
ఆ తర్వాత మళ్ళీ ఇటు నుంచి లాగా కట్టేస్తారు.
అంతే మరి ఇంకేం చేస్తాం.
సో అది పరిస్థితి.
సరే.
ఏదైనా మొత్తానికి ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తే మాత్రం సెల్లార్ ఉంది అంటున్నారు. మనం చూస్తే సెల్లార్ ఎక్కడుందో కూడా కనబడతలేదు. అంటే ఈ వాన దెబ్బకి మొత్తం సెల్లార్లు కూడా కనబడనంత దారుణంగా కూడా విజయవాడలో అపార్ట్మెంట్లన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైనా అధికారులు దీని మీద చర్యలు తీసుకుని డ్రైనేజ్ సిస్టమ్ని డెవలప్ చేస్తే కొంతవరకు మెరుగుపడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, విజయవాడ నుంచి.